రెండు వర్గాలంటే ఆడు నువ్వు వేసినా వేయకపోయినా సరే, నువ్వు సరిగ్గా చేసినా చేయకపోయినా ఆడు ఆడి పార్టీకి వేస్తాడు, ఈడి పార్టీకి వేస్తాడు. ఆడు మళ్ళీ కితాబిస్తుంటాడు అక్కడ మా పెద్ద ఆయన. భలే ఉందండి పల్లెల్లో. పల్లెల్లో అలా ఉంది కాబట్టే నేను ఇప్పుడు మీకు నిజం చెప్పడానికే వచ్చాను. నేను మీరు ఆలోచించుకొని మీ భూమి దాకా వచ్చింది విషయం, ఇది దాటిందంటే మీ బతుకు బంగాళాఖాతమే. దయచేసి అర్థం చేసుకొని మన పుల్లారావు గారిని, అలాగే సోదరుడు లావు కృష్ణదేవరాయలు గారిని అఖండమైన మెజారిటీతో గెలిపించండి. చూసారా మీరు, మనల్ని ఎంత మరీ అంత ఎదవల్లా కనపడుతున్నామా? ఇక్కడ ఎవరు లేరా? వైసీపీకి ఇక్కడ ఎవరు అభ్యర్థి దొరకలేదా? ఒకడ గుంటూరు నుంచి, అక్కడేమో నెల్లూరు నుంచి వచ్చాడు ఇంకొక అతను. లోకల్ ఎవరా లేదా బ్రో? బ్రో జగన్ బ్రో, ఇప్పుడు మీరు ముఖ్యమంత్రి కాదు ఆపద్ధర్మమే కాబట్టి బ్రో అనొచ్చు మిమ్మల్ని. జగన్ బ్రో కాదు, మీకు మా లోకల్లో ఎవరు దొరకలేదా? చాలా మంది ఉన్నారు కదా గురు. ఆ రాజశేఖర్ గారు ఉన్నారు, లేదంటే అవతల ఇంకా చాలా మంది పనిచేసిన వాళ్ళు ఉన్నారు. ఇయ్యొచ్చు కదా లోకల్లో వాళ్ళకే. ఇక్కడ నెల్లూరు నుంచి తీసుకొచ్చి ఆయన మాట్లాడితే బుల్లెట్ దిగిందా లేదా అన్నా ఎందుకు పల్నాడుకు వచ్చారు, గుర్తుపెట్టుకోండి అందరూ. అవన్నీ అమ్మా అక్కడ కపక్కన అక్కడ అనేసి మెడ్రాస్ జంప్ అయ్యే సిస్టాస్ ఇక్కడ ఉండవు, ఇక్కడ కథ వేరే ఉంటుంది. సో కాబట్టి అన్నీ కాదు, లోకల్ వాళ్ళు దయచేసి అర్థం చేసుకొని రాష్ట్ర భవిష్యత్తు కోసం మంచి అభ్యర్థుల్ని నిర్ణయించుకొని ఇద్దరే ఇక్కడ మీకు ఎలక్షన్లో మీకు గుర్తు రావాల్సింది chandrababu naidu గారు, జగన్మోహన్ గారు. వీళ్ళిద్దరు ఎవరికి వేస్తారో ఆలోచించుకోండి. మన పత్తిపాటి పుల్లారావు గారు అంటే డైరెక్ట్ chandrababu naidu గారు అన్నట్టే, కృష్ణదేవరాయలు అంటే డైరెక్ట్ chandrababu naidu గారు అన్నట్టే. దయచేసి ఈ ఎలక్షన్ జీవన్ మరణ సమస్య, బతకాలని మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలని మీరు కోరుకుంటే సరైన నిర్ణయం తీసుకోండి. Thank you, మీ అందరికీ వందనాలు. Thank you so much అండి. Thank you. జై హింద్.
బంగారాన్ని బండరాయి నడుగుతావా? వెలుగునిచ్చే కాగడా.
వెలిగిస్తుందని ఓటు వేసే నీ చెయ్యే వేటు.
ఈ నెల మే 13వ తేదీన జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా మన
అలాగే ఈరోజు ఇంతమంది వచ్చారు. ఈసారి ఎలక్షన్లో ఇలాగే అందరూ ఓటేయటానికి రండి అబ్బా, ఓటేయటానికి కూడా రండి, ఓటు వేయాలబ్బా. మీరు ఎవరికైనా వేసుకోండి, పలానోడికి ఏమని నేను చెప్పను. ఓటేయటానికి రండి, ఓటేయాలా, మంచి వాళ్ళని ఎన్నుకోవాలా. పలానా వాళ్ళకి ఏమని నేను చెప్పను, ఎందుకంటే నా సినిమాలు అందరూ చూడాలి కదా, వద్దు. కాకపోతే ఎవడు అధికారంలో ఉన్నా తప్పు జరిగితే మాత్రం మాట్లాడతా, ఎందుకంటే నేను జనం తరఫున మాట్లాడతా. కాబట్టి ఈ బిర్యానీ పాయింట్ సూపర్ సక్సెస్ అవ్వాలి. మనోడు ఇంకా తిరుపతిలో 4-5 పాయింట్లు, పక్కనే నగిరి రోజా గారి కాన్స్టిట్యున్సీ ఆడ పాయింట్, ఇటు రైల్వే కోడూరు శ్రీనివాస్ పాయింట్, ఇట్లా మంచి అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. రేపు 13వ తారీఖు నాడు ఖచ్చితంగా అందరూ ఓటేయండిరా, మీకు దండం పెడతారా ఈ అమ్మ. ఒక్క నిమిషం, ఒక గంట స్పెండ్ చేయడానికి సస్తారేమే, నాకు అర్థం కాదు. అది మీ హక్కు, మీ పిల్లల కోసం, వీళ్ళందరి కోసం మనం ఓటేసేది. ఓటేయటానికి రండి. నేను ఒక్కనే బాబోతే ఏమొద్దు అనుకుంటారు. బిర్యానీ పాయింట్కి వచ్చి ఓపెనింగ్కి వచ్చి ఇదేందంటారా? ఇది ఎంత ముఖ్యమో అది కూడా అంతే ముఖ్యం, అర్థం చేసుకోండి. ఈ తరం పిల్లల కోసం మనందరం ఇక్కడ ఇప్పుడు ఉందే. అట్లానే ఈ వ్యాపారం Chickpet Donna biryani super duper hit అవ్వాలి, బాహుబలి అంత హిట్ అవ్వాలి ఈ ఊళ్ళో. సో మనోడు ఇలాంటి పాయింట్లు ఇంకా పెట్టాలని, దినదిన అభివృద్ధి జరగాల. పెద్ద ఆయన ఉన్నాడు, పైనుంచి చూస్తున్నాడు. సో బాగుంటుంది. ఆల్ the best అమ్మా, all the best, thank you. Media నాకొద్దు, పాలిటిక్స్ నాకొద్దు, నేను మాట్లాడతా, నా ఛానల్ ఉంది, నేను మాట్లాడతాగా. నేను ఏ ఊరిని పొగడిని ఎవరిని తిట్టినా, తప్పు చేసినోడు ఎవడైనా సరే నాకు అనవసరం. ఎందుకంటే రేపటి తరం బిడ్డల ఆస్తుల్ని ఈ తరం నాయకులు దోచుకుంటున్నారు, అది తప్పు, పాపం తగులుద్ది. అమ్మ తోడు కర్మ తిరిగి మళ్ళీ వస్తుంది. మనం ఎంతమంది పొట్టలు కొడితే తినటానికి కూడా ఉండదు మనకి, ఎందుకంటే ఏ రోగాలు వస్తాయి. అది నేను అనేది, తినటానికి లక్షల కోట్లు ఉంటుంది, రోగాలు కర్మ ఎవరిని వదలదయ్యా. ఇవాళ మనం జనాన్ని మోసం చేసి తింటున్నాము, అబ్బా భలే మాయ చేసాం అనుకుంటున్నారేమో. పెద్ద ఆయన అందరి దోలా తీర్చేస్తాడు ఎక్కడ పాయింట్లో. ఆయన పాయింట్లు ఆయనకు ఉంటాయి, ఆ పాయింట్కి వచ్చిన తర్వాత ఎత్తపోతాడు, అంతకన్నా ఏముండదు. కాబట్టి అందరూ బాగుండాలి, మనందరం బాగుండాలి, సమాజం బాగుండాలా, ఆంధ్రప్రదేశ్ బాగుండాలా, మన తెలుగు వాళ్ళు ఎక్కడున్నా బాగుండాలా. ఎక్కడెక్కడి నుంచో పెద్ద ఆయన దగ్గరికి వస్తారు కదా, ఓటేయటానికి కూడా రండి అయ్యా. మీ అందరికీ దండం పెట్టి చెబుతున్నాను, ఓటేయటానికి రండి. మీరు ఎవరికైనా వేసుకోండి, నాకు అనవసరం. మంచి నాయకుల్ని ఎన్నుకోండి.
ఎవడు అధికారంలోకి వచ్చినా నేనైతే మాట్లాడతా, మొహమాటం ఏం లేదు, మన తనం ఏం లేదు. జనం తర్వాత ఎవడైనా మనకే మంచి వాళ్ళని ఎన్నుకోండి దయచేసి. 13వ తారీఖు ఓటేయండి, ఓటేసి వచ్చి బిర్యానీ తినండి మా వాడిది. Okay, thank you. ఎవడు తెలుసు పబ్లిక్, ఎవడు మాట్లాడేవాడు లేడు ఇవాళ, ఎవడు మాట్లాడే పరిస్థితి లేదు. అందరికీ భయపడుతున్నారు, ఏ పార్టీ ఉన్నా భయపడుతున్నారు. ఎవడు వీళ్ళు, ఎవడయ్యా జనాన్ని భయపెట్టడానికి? పోలీసు వాళ్ళు భయపెడతారా? తప్పు చేయకుండా ఎందుకు భయపడతాడు? మీకు ఎవరికి తెలియదేమో, పోలీసు వాడి మీద కూడా కేసు పెట్టచ్చు. పోలీస్ స్టేషన్లో కేసు పెట్టకపోతే వాడు ఎస్ఐ అయినా కానిస్టేబుల్ ఎవడైనా సరే తప్పు చేస్తే మాత్రం పోయి కేసు పెట్టచ్చు. భయపడబాకండి, ఎవడికి భయపడాల్సిన ఈ రోజుల్లో భయపడటం ఏందయ్యా? మనం కట్టే పన్నులతోటి జీతాలు తీసుకుంటా, మనం కట్టే పన్నులతోటి రాజకీయ పదవులు పొందుతా, ప్రభుత్వాలను ఏర్పాటు చేసుకుంటా, మనల్ని ఎవడు భయపెట్టేది? 175 కాదు 275 తెచ్చుకోబ్బా, నాకేంది నాకేంది? కావాల్సింది జనానికి మంచి పరిపాలన అందిండి ఎవడైనా. లేకపోతే మాట్లాడతా ఏం చేస్తారు? బాగైతే నా స్థలాలు ఏమైనా ఉంటే లాక్కుంటారు, లాక్కు. పెద్ద ఆయన ఉన్నాడుగా, ఆయన ఇంకో రూపంలో నాకు ఇస్తాడు, నేను ఎవడిది లాక్కోలేదు కదా. లాక్కుంటాం, పీక్కుంటాం, అందరికీ దోలు తీరుస్తాడు పెద్ద ఆయన. ఊరికే నా బలం ఉందని లాక్కుంటానంటే కుదరదు. సో కాబట్టి ఎన్ని వద్దు. ఏ మనోడు చిక్పేట బిర్యానీ తినండి. మనోడు ఆ రోజు 9ంటికి ఓపెన్ చేయమని చెప్పా, తినిపోయి ఒకటేయండి, లేదంటే వచ్చి ఒకటేసి వచ్చి తినండి. 100% సినిమా ఉందండి. ఒక సినిమా విలన్గా చేస్తూ ఉన్నాను, 2-3 రోజుల్లో బయటకు వచ్చింది అది. దాని తర్వాత హీరోగా సినిమా చేస్తూ ఉన్నాను. నేను లయ ఇద్దరం కలిసి చేస్తున్నాం.